మత్తుకు బానిసలైన యువ దంపతులు ఓ యువతిని గంజాయి ఊబిలోకి దించి అత్యాచారానికి పాల్పడిన ఘటన తిరుపతి జిల్లాలో కలకలం రేపింది. కర్నూలు జిల్లాకు చెందిన యువతి తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో LLB కోర్సులో చేరారు. వసతి గృహంలో ఉన్న సమయంలో తిరుపతి పుదిపట్లలో నివాసముంటున్న సహచర విద్యార్థిని సదాశివం ప్రణవకృష్ణతో స్నేహం ఏర్పడింది. తరచూ ఆమె ఇంటికి వెళ్లే క్రమంలో ఆమె భర్త కృష్ణకిషోర్ రెడ్డితో పరిచయమైంది. అతడు ఎస్వీయు న్యాయ కళాశాలలో LLB చివరి ఏడాది చదువుతున్నాడు. గంజాయికి బానిసలైన దంపతులిద్దరూ యువతికి మత్తు అలవాటు చేశారు. యువతి మైకంలో ఉన్నప్పుడు కృష్ణకిషోర్ రెడ్డి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ దృశ్యాలను అతని భార్య చిత్రీకరించి యువతిని బెదిరిస్తూ బంగారు నగలు తీసుకున్నారు. చివరకు నిందితురాలు ప్రణవకృష్ణ ఆ ఫోటోలు, వీడియోలను బాధిత యువతి సోదరుడితో పాటు ఆమెకు కాబోయే భర్తకు పంపి డబ్బులు డిమాండ్ చేశారు. బాధిత కుటుంబ సభ్యులు ఈ నెల 25న తిరుపతి పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులిద్దరినీ అరెస్టు చేశారు. ఈ క్రమంలో కృష్ణకిషోర్ రెడ్డి, ప్రణవకృష్ణను ఆయా యూనివర్సిటీలు సస్పెండ్ చేశాయి.